RajannaSiricilla జిల్లా బోయినపల్లి మండల పంట పొలాల్లో అచేతనంగా అనారోగ్యానికి గురై కనిపించిన జాతీయ పక్షిని రైతులు, స్థానిక ప్రజలు ఫారెస్ట్ సంబంధిత అధికారులకు సమాచారం అందించడంతో బోయినపల్లి బీట్ ఆఫీసర్ అనిత తన సిబ్బందితో కలిసి జాతీయ పక్షిని సురక్షితంగా వేములవాడ హెడ్ క్వార్టర్ అటవీ శాఖ అధికారి కార్యాలయానికి తరలించారు. చికిత్సను అందించి బాగు అయిన తర్వాత ఫారెస్ట్లో విడిచిపెడతామని వారు మీడియాకు వెల్లడించారు. ఎవరైనా వన్యప్రాణులు పంట పొలాల్లోకి వస్తే హింసించకుండా విధిగా ఫారెస్ట్ సంబంధిత అధికారులకు సమాచారం అందించాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు. మేడం చెప్పండి అసలు.
బోయినపల్లి నుంచి ఇట్లా పంట పొలాల్లో నెమలి పడిపోయిందని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దానికోసం ఇక్కడ నుంచి వెళ్ళి తీసుకురావడం జరిగింది.
దీన్ని మళ్ళీ ఎప్పుడు దాన్ని ఫారెస్ట్లో దాన్ని
వెటర్నరీ డాక్టర్ దగ్గర చూపించి తర్వాత ఫర్దర్గా బాగుంటే ట్రీట్మెంట్ చేపించి ఫారెస్ట్లో వదిలిపెడతాం. ఇంట్లోకి కానీ మీ పంట పొలాల పరిసరాల ప్రాంతాల్లోకి వచ్చినప్పుడు ఇట్లా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వచ్చి మేము వాటిని తీసుకెళ్ళి మేము సేఫ్గా చూసుకుంటాము. దానికి ఎటువంటి హార్మ్ఫుల్గా అట్లా ఏం చేయొద్దు.
కంట్లో పడుతుంది మెల్లగా. అట్లే పట్టుకో.